B nine news కి స్వాగతం. నారాయణపేట జిల్లా కేంద్రంలోని పలు ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కార్మికులకు ఐదు నెలల బకాయి వేతన బడ్జెట్ విడుదల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఏర్పాటు చేసిన సమావేశంలో మిఠాయిలు పంచుకున్న కార్మికులను ఉద్దేశించి ఏఐటీయూసీ నాయకులు కొండన్న మాట్లాడుతూ ఏడు నెలలుగా ఒకసారి వేతనాలు ఇచ్చే సాంప్రదాయానికి స్వస్తి పలికి ఇస్తున్న అరాకొరా వేతనాలైన ప్రతి నెలా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. జీవో అరవై ప్రకారం వేతనాలు ఇవ్వాలన్నారు. ఏఐటీయూసీ ఐదు నెలల నుంచి చేస్తున్న ఆందోళనలకు, పోరాటాలకు స్పందించిన ప్రభుత్వం బకాయి వేతన బడ్జెట్ ను రిలీజ్ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు మనము medical contract and outsourcing employees and sanitation security supervisor తర్వాత అందరు కార్మికులకు సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఈ నెల ఐదో తారీఖు నుంచి ఏడు నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయి వేతనాల విడుదల కొరకు ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట యాభై ఐదు వైద్య విధాన పరిషత్ ఆసుపత్రులలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికులకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి మనం ఆందోళనలు, ధర్నాలు, పోరాటాలు చేశాం, సమ్మె నోటీసులు ఇచ్చాం. వాస్తవానికి నిన్న సమ్మె జరగాలి, కానీ ఆ సమ్మె సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ గారు అయినటువంటి తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనరు డాక్టర్ అజయ్ కుమార్ సార్ గారు చొరవతోన ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలల నుంచి కార్మికులు కడుపు మార్చుకొని ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి మంత్రి దామోదర రాజనరసింహ గారితో చర్చ చేసి మన ఏఐటీయూసీ యూనియన్ నాయకులైనటువంటి యూసుఫ్ గారు, నరసింహ గారు, హసీనా బేగం మేడం గారు, తర్వాత లక్ష్మీబాయి గారు, వీళ్ళందరూ కలిసి మంత్రి దామోదర రాజనరసింహ గారితో మాట్లాడితే దామోదర రాజనరసింహ గారు వెంటనే అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఫైనాన్స్ సంబంధించినటువంటి క్లియరెన్స్ ఇచ్చారు. నిన్న నిన్న మొన్న సాయంత్రము అది నాలుగైదు రోజుల్లో జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. వారం రోజుల్లో దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట. మంత్రి గారు చెప్పంగానే ఫైనాన్స్ మిని శాఖ వాళ్ళు మన వర వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్కి అకౌంట్లో డబ్బులు పంపిస్తారు, ఆయన సూపరింటెండెంట్లకు పంపిస్తారు, సూపరింటెండెంట్ కాంట్రాక్టర్లకు పంపిస్తే కాంట్రాక్టర్లు మనకి ఇచ్చిన ఇదంతా ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి దానికి టైం ఒక వారం రోజులు టైం పడుతుంది. ఆ వారం లోపల వేతనాలు క్లియరెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఏఐటీసీగా మనం గురుతరమైనటువంటి బాధ్యతలతోన ఐదు రూపాయలకు, మూడు రూపాయలకు, ఏడు రూపాయలకు, పది రూపాయలకు వీలైన పద్ధతుల్లో అప్పులు చేసుకొని మనం ఏడు నెలల నుంచి ఆరు నెలల నుంచి అర్ధ సంవత్సరం వరకు బతుకులు ఇడిచినటువంటి మనకు మన ఏఐటీసీ అర్థం చేసుకొని అధికారులు పనిచేస్తారు, ప్రభుత్వం పనిచేస్తుంది, డబ్బులు ఇస్తుంది. పని చేపించుకున్నాక పొద్దున కూలికి పోతే సాయంత్రం ఐదు వందల రూపాయలు ఇంటికి తీసుకొని వస్తాడు ఒక కార్మికుడు కానీ ఒక కార్మికురాలు కానీ. అట్లాంటిది మనం ఆరు నెలల నుండి పనిచేస్తే కూడా జీతాలు ఇవ్వకపోవడమా అని ఏఐటీసీ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూనే మనం మన సంఘం మీద మనం హక్కులు ఎంత కొట్లాడతామో, మన ఏఐటీసీ యూనియన్కి నూట మూడు సంవత్సరాల చరిత్ర ఉన్నది. హక్కులు గొప్పవి, బాధ్యతలు కూడా అదే రకమైనటువంటి గొప్పవి. మనం పనిచేసే ప్రదేశంలో పనిని ప్రేమిస్తాం, పనికి సంబంధించిన హక్కులను ప్రేమిస్తాం, హక్కులను అడుగుతాము.
అడిగేటప్పుడు అడుగుతాము, కొట్లాడేటప్పుడు కొట్లాడతాము, మాట్లాడేటప్పుడు మాట్లాడతాము. పని విషయంలో కూడా పెయి దొంగ పని కాకుండా బాధ్యతమైన పద్ధతుల్లో మనకు ఏదైతే పని చెప్తారో ఆ పనిని ఖచ్చితంగా చేయాలని మన ఏఐటీయూసీ చెప్తుంది. కాబట్టి నూట మూడు సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఇట్లా వందలు వేలు లక్షల కోట్ల మందికి సంబంధించినటువంటి హక్కులను సాధించినటువంటి సంఘము ఈ రోజు అరవై ఐదు రకాల కార్మిక చట్టాలు వచ్చినామనంటే అవి ఏఐటీయూసీ తెచ్చినటువంటి పోరాట ఫలితంగానే వచ్చినాయి. ఈ రోజు మనం ఈడ సూపరింటెండెంట్ గారి కార్యాలయం ముందు, గౌరవ సూపరింటెండెంట్ గారి కార్యాలయం ముందు మన యొక్క ఆవేదనని, ఆలోచనని, అభినందన కానీ లేదా బాధ కానీ చెప్పుకునే అవకాశము, హక్కు ఉంది అని అంటే మనకు ఏఐటీయూసీ తెచ్చినటువంటి పోరాట చట్టం వల్లనే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చట్టం వల్లనే అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అదే రకంగా ఈ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా లోకల్ చంటిగాడు అన్నట్ల మనం సినిమా డైలాగ్ అనుకుంటాం కదా, ప్రభుత్వాలు వస్తాయి, అధికారులు వస్తారు, పాలకులు వస్తారు, పోతారు, ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, పోతారు, మినిస్టర్లు వస్తారు, పోతారు. కానీ శ్రమ చేసే శ్రమజీవి లేకపోతే, కష్టం చేసేటటువంటి మేము లేకపోతే, నిన్న మద్దూరు పోయినాం, ఆసుపత్రి ఎంత నీట్గా ఉందనంటే నిజంగా అక్కడ ఉన్నటువంటి శానిటైజేషన్ సిబ్బందిని కానీ మన కాంట్రాక్ట్ కార్మికులను కానీ శాలువలతో కప్పి సన్మానం చేయాల్సినటువంటి పద్ధతుల్లో అంత నీట్గా పెట్టారు. చాలా వండర్ఫుల్ అయినటువంటి హాస్పిటల్గా తీర్చిదిద్దినటువంటి పద్ధతి ఉందన్నమాట. మనం కూడా ఈ జిల్లా ఆసుపత్రిని ఎంత కష్టపడితే తప్ప ఇన్ని వందలు వేల మంది పేషెంట్లకు పరిచయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మనం కూడా ఒక మనుషులుగా పుట్టినందుకు పేషెంట్లకు సేవ చేస్తాం. అక్కడ బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో, చైనాలో బార్డర్ల దగ్గర ఉన్నటువంటి శత్రు సైనికుల దగ్గర మన సైనికులు పోరాటం చేస్తే శత్రువు డైరెక్ట్గా ఎదురు కనబడతాడు, బాంబులు వచ్చేటివి కనబడతాయి, వాళ్ళ తుపాకులు కనబడతాయి. మనం వాళ్ళతో యుద్ధం చేస్తాం, సస్తే మనం చేస్తాం, లేకుంటే వాళ్ళు చేస్తారు. కానీ ఇక్కడ హాస్పిటల్లో పనిచేసేటటువంటి కార్మికులమైనటువంటి మనము, వైద్య సిబ్బంది మొత్తం డాక్టర్లతో సహా నర్సులు కానీ అందరూ కూడా ప్రతి పని చేసినటువంటి హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకు శత్రువు అనేటువంటి కనబడాడు. రోగాల రూపంలో, వైరస్ల రూపంలో బయట నుంచి హాస్పిటల్కి వస్తే ఆ వైరస్లు మనకు ఎక్కించుకొని పోయి మన ఇళ్ళల్లో ఉన్నటువంటి పసిపిల్లలకు తగిలిస్తామా, మనమే తగులుకొని చచ్చిపోతామా, అది ఏ రూపంలో ఉంటుంది అనే పద్ధతుల్లో ఉంటుంది. కాబట్టి ఇంత ప్రమాదకరమైనటువంటి పని చేస్తున్న మనకు యాభై లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయాలి. కోవిడ్ పీరియడ్లో చాలా మంది చచ్చిపోయారు. చచ్చిపోతే మక్తల్లో ఒక నర్సు, ఒక ఆమె వరలక్ష్మి ఆమె చనిపోతే పెద్ద ఎత్తున కొట్లాడి ఆ రోజు ఆరోగ్య శాఖ మంత్రిగా హరీష్ రావు ఉంటే హరీష్ రావుతో కూడా ప్రత్యక్షంగా నేను కూడా మాట్లాడినా, మీరు యాభై లక్షలు ఇవ్వకపోతే శవాన్ని తీయము, మేము ప్రభుత్వ వైద్య హాస్పిటల్ని నడవనీయమని చెప్పేసి పెద్ద ఉద్యమం చేస్తే ఆ రోజు యాభై లక్షల రూపాయల చెక్ ఇచ్చారు. దాని తర్వాత ఇన్సూరెన్స్ కూడా కొంత బెనిఫిట్ అయింది. మనము మన కొరకు కాదు, మనం మన కొరకు పనిచేస్తాము, మన కొరకు పనిచేస్తూనే మన కుటుంబాల కొరకు పనిచేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వాలైనా, పాలకులైనా, అధికారులైనా మా కుటుంబాలను కూడా వెనక చూడాలి. పెళ్లి చేసుకున్న తర్వాత పెండ్లానికి చీర తేవాలి, రైక తేవాలనే పద్ధతుల్లో భర్తకైనా కూడా బాధ్యతను చూడాల్సిన బాధ్యత భార్యలకు ఉంటుంది అనే పద్ధతుల్లో సమాజ పద్ధతి నడుస్తుంది. కాబట్టి ప్రభుత్వాలైనా పాలకులైనా ఆ పద్ధతిని పాటించాలి. ఈ ఐదు నెలల బకాయి వేతనాల కొరకు ఏఐటీయూసీ తీవ్రంగా పోరాటం చేసి పెద్ద ఎత్తున అధికారులను కదిలించింది, చాకచక్యంగా వ్యవహరించింది. అందుకు సంబంధించి మన నారాయణపేట జిల్లా ఆసుపత్రిలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ గౌరవ సూపరింటెండెంట్ మల్లికార్జున సార్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి, సిబ్బంది కూడా అనుకూలంగా స్పందించి కార్మికుల వేతనాల బడ్జెట్ విడుదల కొరకు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మనం కూడా భవిష్యత్తులో మనం హక్కుల కొరకు కొట్లాడతాం, హక్కుల కొరకు మాట్లాడతాం, బాధ్యతలు కూడా నెరవేర్చాలి. మనం భయపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అధికారులు ఎవరు కానీ మనకు శత్రువు కాదు, ప్రభుత్వం కూడా మనకు శత్రువు కాదు, దుష్మన్ కాదు. మనం కత్తులు పట్టుకొని యుద్ధం చేయడానికి పోతలేం, మనం కటార్లు పట్టుకొని డాళ్ళు పట్టుకొని ఎవరితోనో కొట్లాడతలేం. మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిచ్చిర్రు, నువ్వు పని చేయి, పనికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఆశించు, ఫలితానికి మించి మేము ఆశించము. కాంట్రాక్టర్ల లాభాలను అడుగుతలేము, లేకపోతే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి స్కాములు చేసే వాళ్ళ విషయాల్లో డబ్బులు మాకు ఇవ్వమని అంటలేము. మేము ఎనిమిది గంటలు పని చేస్తాం, ఆ ఎనిమిది గంటలకు సరిపోయేటంత నువ్వు ఎంతైతే ఇస్తాన్నావో ఆ ఇస్తాన జీతమే ఇవ్వాలని మేము అడుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తూనే, మనకు కూడా గుర్తు చేస్తూనే, జీవో అరవైని మన కేసీఆర్ ప్రభుత్వం పీరియడ్లో మన ఏఐటీయూసీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఆ జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారం మీకు జీతాలు ఇస్తామని చెప్పేసి మనల్ని మాయా మాటలతో బుజ్జగించి బుజ్జగించి ఆ జీవో వేతనాలు కాకుండా సాధారణంగా మనకు మామూలు వేతనాలు వచ్చే పద్ధతుల్లో చేశారు. ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు అజయ్ కుమార్ గారు, డాక్టర్ అజయ్ కుమార్ గారు, అదే రకంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచన చేసి వెంటనే కాంట్రాక్ట్ కార్మికులకు కడుపు నిండుతలేవు.